హాయ్ అండి అందరికీ, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు వాతావరణం చూడండి ఎలా ఉందో. పచ్చని చేలలో నల్లటి మబ్బు. ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే వెదర్ చూడండి ఎలా ఉందో, అద్భుతంగా ఉంది. ఈ లొకేషన్ మీకు నచ్చిద్దని అనుకుంటున్నాను. పల్లెటూరులో ఇంతకు మించి నేనేం చూపించలేను. పచ్చని వరి పొలాలు, పైనేమో నల్లటి మబ్బు చూడొచ్చు. ఇవన్నీ టేకు చెట్లు అనమాట. పెద్ద పెద్ద టేకు చెట్లు ఉన్నాయి ఇక్కడ, చాలా ఉన్నాయి, చూసుకోవచ్చు. లొకేషన్ మట్టుకి అద్దరిపోయింది అంతే. మధ్యలో ఒక చెట్టు ఉంది చూడండి, దిమ్మ తిరిగి బొమ్మ కనబడాల్సిందే. మెరుపులు కూడా స్టార్ట్ అయిపోయినాయి ఆల్రెడీ, పిడుగులు కూడా పడొచ్చేమో చెప్పలేము.